రీసెంట్గా నేను ఒక స్టోరీ విన్నానండి. అదేంటంటే ఒక ఆడావిడ ఉంది, ఓకేనా. ఆవిడ ఒక అతన్ని పెళ్లి చేసుకుందండి. అతను రిచ్ అనమాట, బాగా ఆస్తులు ఉన్నాయి. కాకపోతే అన్ని వ్యసనాలు ఉన్నాయి అతనికి. ఆ వ్యసనాలు అతన్ని డబ్బుందని చెప్పి తల్లిదండ్రులు ఇచ్చి పెళ్లి చేశారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అండి ఆస్తులు చూసి, అంటే అబ్బాయి సంపాదించడం ముఖ్యం కాదు, అతనికి ఆస్తులు ఉంటే పిల్ల సుఖపడిపోతుందని చెప్పి ఆస్తి సంపాదన చూసి ఇచ్చేస్తున్నారండి. అతను కష్టపడి చిన్న లెవెల్ నుంచి పై లెవెల్కి రావడం కాదు. మా నాన్న అనేవాడు, ఒకేసారి కోటీశ్వరు అయిన వాళ్ళని ఎవ్వరిని నమ్మకూడదు అనేవాడు, డబ్బున్న వాళ్ళని నమ్మకూడదు అనేవాడు. కష్టపడి పైకి వచ్చేవాళ్ళు 10 రూపాయల నుంచి స్టార్ట్ చేసి లక్షకు రావాలి అంటాడు. నేను అదే సిద్ధాంతాన్ని నమ్ముతానండి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడూ సుఖమే ఉంటుందండి. అయితే అతనికి వ్యసనాలు ఉన్నాయి. ఆ వ్యసనాలున్నా తల్లిదండ్రులు ఇచ్చి పెళ్లి చేసేసారు ఆస్తుందని. ఆ అమ్మాయి అతనితో ఉండలేదండి. ఉండలేక ఏం చేసింది, వేరే అతన్ని ప్రేమించింది. ప్రేమించి ఇతన్ని వదిలేసి అతన్ని పెళ్లి చేసుకుంది. ఈ వ్యసనాలున్న అతనికి ఫస్ట్ భర్తకు ఒక కొడుకు పుట్టాడండి, సెకండ్ భర్తకు ఒక కొడుకు పుట్టాడు. ఆవిడ సెకండ్ భర్తతోటి ఉంటుందన్నమాట. ఎలా ఉంటుంది, ఆ సెకండ్ భర్త కూడా ఆల్రెడీ పెళ్ళైపోయినవాడు, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పెళ్ళైపోయిన వాడి భార్యను ఒప్పించి అతను ఈమెను కూడా అదే ఇంట్లో పెట్టాడండి. అప్పుడు ఈ ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు, ఆ ఇద్దరు భార్యలు అతను సంసారం చేస్తున్నారు. ఇంత లోపల ఈ ఆస్తిపరుడు ఉన్నాడు కదా, మొదటి భర్త, అతను వాళ్ళ చుట్టాలు అతన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ఎవ్వరూ సహకరించలేదండి. అంటే ఇతనికి వ్యసనాలు ఉన్నాయి, ఒక మగ మనిషిని సాకడం అనేది చాలా కష్టం, ఆడ మనిషిని ఎట్లయినా ఇంట్లో పెట్టుకోగలం. అందుకని వాళ్ళ చుట్టాలందరూ ఏం చేశారు, ఈమెను పిలిపించి, మేము ఇంకా ఇతను చాలా మారిపోయాడు, చాలా మంచివాడైపోయాడు, నువ్వు వచ్చి ఇతనితో కాపురం చెయ్యి అని చెప్పి ఆమెని అడగడం జరిగింది. అప్పుడు ఆవిడ ఆలోచించిందండి, ఆస్తి ఉంది అతనికి, ఆ ఆస్తి కోసము ఈ సెకండ్ భర్త ఆ భార్య కలిసి అతని దగ్గరికి వచ్చారు. అతని దగ్గరకు వచ్చి కోర్టులో కేసేసి ఇప్పుడు ఆ ఆస్తి కావాలని కేసేసి ఉన్నారండి. అసలు నిజంగా సమాజం ఎటు పోతోందండి, ఎటు పోతోంది అర్థం కావడం. ఈ సెకండ్ భర్త దానికి సహకరిస్తున్నాడు ఆస్తి తేడానికి. ఆవిడ మళ్ళీ ఫస్ట్ భర్త దగ్గరికి వచ్చిందంట. ఈ ఫస్ట్ భర్త దగ్గరికి వచ్చినప్పుడు ఈ సెకండ్ భర్తకు పుట్టిన పిల్లవాడు ఉన్నాడు కదా, ఆ పిల్లవాడికి మొదటి భర్త నచ్చడం లేదు. అతను నా తండ్రి ఎందుకు అవుతాడు, నేను ఎందుకు ఉండాలి ఇక్కడ అని అంటున్నాడు.
ఈ సెకండ్ భర్త ఉంటాడు కదా, అతనికి అతనంటే మొదటి భర్తకు పుట్టిన పిల్లోడికి నచ్చదు. చూసారా ఎంత తమాషా! మళ్ళీ అందరు కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారట. అసలు నిజంగా సమాజంలో ఏం జరుగుతోందండి? ఆడపిల్లను ఎంతసేపటికండి ఒక కష్టపడి పనిచేసే కూలివాడికి ఇచ్చినా పర్లేదండి, బ్రహ్మాండంగా సాకుతారు. కోట్లే ఉండని అవసరం లేదు. ఆస్తులు ఆస్తులు డబ్బులు సంపాదన చూసిస్తున్నారండి. ఏం చిన్న లెవెల్ నుంచి పైకి వచ్చిన వాళ్ళు లేరా? పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి సంపాదించే వాళ్ళు లేరా? మెయిన్ ఎగ్జాంపుల్ అండి, సినిమా హీరోలు అంటే అందరికీ పిచ్చి కదా. షారుఖ్ ఖాన్ ఏ లెవెల్ నుంచి వచ్చాడండి? ఆమె హిందూ అయినా కానీ షారుఖ్ ఖాన్కి ఏ డబ్బు లేనప్పుడు పెళ్లి చేసుకుంది ఆవిడ. ఇద్దరు కలిసి ఇప్పుడు అపర కోటీశ్వరులు, కష్టపడ్డారు. అదండి జీవితం అంటే. అది నేర్పించండి. డబ్బున్నోడికి ఇచ్చి పెళ్లి చేసినంత మాత్రం సుఖపడరండి, కష్టపడ్డం నేర్పించాలి. ఇప్పుడు భర్త పైకి రావాలంటే భార్య సహకరించాలండి. అది మెయిన్. అంతేగాని ఒకరి ఆస్తుల మీద ఆశ పెట్టుకొని ఆస్తులన్నింటినీ అరాయించి పెళ్ళాలు అవసరం లేదండి. కొంతమంది అయితే ఆస్తులన్నింటినీ అమ్మేయిస్తారు వాళ్ళు రాగానే, ఇంకేం ఉండదు. అలాంటి వాళ్ళని కూడా చాలా ప్రమాదం. కాబట్టి ఈ సమాజంలో ఏం జరుగుతోందో ఒక్కరవ్వ మీరు కూడా గమనించండి. ఆడపిల్లలకు కష్టపడడం నేర్పించండి. మెయిన్ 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 కష్టపడడం నేర్పించాలండి. అది ముఖ్యమైన విషయం.